మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ వచనంలో పరిశుద్ధుడైన పౌలు చెబుతున్నాడు, మనము దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలోకి వచ్చి మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే, అంటే దేవుని యొక్క సన్నిధిలో అవసరతల నిమిత్తము, మన అక్కర్ల నిమిత్తము, మన సమస్య నిమిత్తము మనము ప్రార్థన చేసినా, ఒకవేళ మన ఆలోచనల్లో మనకి ఈ విధంగా జరిగితే బాగుండు, ఇలా అయితే నాకు మేలు జరిగిద్ది, ఇలా అయితే నేను క్షేమంగా ఉంటానని చెప్పేసి మనము ఆలోచించినైనా సరే వాటన్నిటికంటే దేవుడు అత్యధికమైన కార్యాలు మన జీవితంలో చేస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చెయ్యి శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. మనం అడుగు వాటికంటే మనము పరిమితి కలిగి అడుగుతాం. మనము పరిమితి కలిగి అడుగుతాం. నాకున్న అనారోగ్యం నుంచి నేను విడిపించబడితే బాగుండు, నాకున్న అప్పుల నుంచి నేను విడిపించబడితే బాగుండు, నా కుటుంబం మంచిగా కట్టబడితే బాగుండు, నాకు మంచి ఉద్యోగం ఉండి నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటే బాగుండని మనం ఆలోచిస్తాం. అది సహజం. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నీవు కార్యాలు పొందుకోవటమే కాదు, నీవు క్రీస్తు స్వరూపం ధరించి నీ ద్వారా అనేక మంది యేసును వెంబడించే వారిగా ఉంటారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం సమస్యలో దేవుని వద్దకు వెళ్తే దేవుడు సమస్య నుంచి మనం తప్పించడమే కాదు, మనకొక మార్గం చూపిస్తాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లోకంలో ఉన్నవారికి సమస్య వస్తే, లోకంలో ఉన్నవారికి ఇబ్బంది వస్తే అది వారు పతనమైపోవటానికి కారణమవుతుంది. వారు ఆ సమస్య నుంచి బయటికి రాలేమేమో, ఆ సమస్య నుంచి మేము ఇలాగే ఉంటామేమో, ఆ సమస్యలో మేము ఇలా పట్టబడి ఉంటామేమో, ఆ సమస్య నుంచి మమ్మల్ని విడిపించేవారు ఎవరు ఉంటారేమో అని వాళ్ళు అనుకుంటారు. కానీ మన నిరీక్షణ అయితే లోకరక్షకుడైన యేసు ప్రభువారు ఉంది. మనం నమ్మిన దేవుడు, మనం ఆశ్రయించిన దేవుడు, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. మనం సమస్యల్లో ఉంటే, మనం ఇబ్బందుల్లో ఉంటే, మనం ఇరుకుల్లో ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన తన దక్షిణ హస్తము చాపి మనల్ని లేవనెత్తే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.